పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచామని ఇది దేశంలోనే ఒక కేసు స్టడీ అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు అనంత అంబానీ పెళ్ళికి వెళితే అందరూ దీని గురించే మాట్లాడారని తెలిపారు కూటమి విజయానికి జనసేన తీసుకునే నిర్ణయమే కారణమని పవన్ అన్నారు మేధో మదనం మిలక్షనేరింగ్ కేపబిలిటీ జనసైనికులు అసలు పోటీ చేయని చోట్ల మనం పోటీ చేసిన చోట్ల జనసైనికులు చేశారు విరమణలు చేశారంటే అదొక ఓకే మన కోసం చేసిన అనుకోవచ్చు కానీ మన పోటీ చేయని చోట మనం పోటీ చేయని మిగతా నూట అరవై మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీకి అంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది అలాంటి జన సైనికులకి వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాం ఇక మీరు రాష్ట్రం కోసం తపనబడ్డారు రాష్ట్ర బాగో కోసం తపనబడ్డారు సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా అలాగే మనం అడుగుతా ఉన్నారు ఏమైనా ఆశించావా నువ్వు పదవులు ఉప ముఖ్యమంత్రి అవుతావని ఆశించావా నిజంగా చెప్పాలని నిజంగా ఏమి ఆశించాల నేను మీరు చూసారు అసెంబ్లీలో కూడా మొట్టమొదటి నేను మాట్లాడినప్పుడు ఎవరైతే మన దురదృష్టం ఏంటంటే మనందరం కూడా చరిత్ర ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు గుర్తుండిపోతారు కానీ ఈ నేల కోసం ఎవరు త్యాగం చేశారో వాళ్ళు మర్చిపోతూ ఉంటాం మన అమరజీవి పొట్టి శ్రీరాములు శ్రీరాములు గారి పేరు ఎందుకు చెప్పానంటే పేరుని ఒక డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు చెప్పానంటే వారి చేసిన సేవలు మర్చిపోతే మనం కృతజ్ఞహహీనైపోతాం అందుకే నాకు ప్రత్యేకించి వారి ప్రేరణతో వచ్చిన వాడిని ఒక వ్యక్తి మన కోసం ఎందుకు త్యాగం చేయాలి అలాంటి ప్రేరణతో వచ్చాను అందుకే నేను పదవులు ఏమి ఆశించలే అలాంటి పదవులు ఆశించిన వాడిని నాకు వచ్చి నేనేమి ఎవరిని పదవులు అడగలేదు ఏమి చేయలేదు మీరు చూస్తే నేను ఎక్కడా కూడా ఎలక్షన్ టైంలో నేను ఉప ముఖ్యమంత్రి అవుతానని కానీ అసలు ఏమి నేను మాట్లాడలేదు దాని గురించి చెప్పలే పదవులు ఉన్నా లేకపోయినా పని చేస్తాం ప్రజల కోసం పనిచేద్దాం నిలబడదాం ఈ తప్పని తప్ప వేరే ఆలోచన లేదు అలాంటి మనకి ఈరోజు మన ప్రభుత్వంలో భాగస్వామి అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యత ఈ మనం ఈ ఇరవై ఒక్క మందిని కూడా మన ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని కానీ కలవడానికి ఎందుకు ఇంత టైం పట్టింది అని అంటే నేను ఎప్పుడు అలా అధికారం నేను చూడలేదు ఎమ్మెల్యేగా అడుగు పెట్టాల అధికారం ఎప్పుడు చూడాల ప్రజలతో పోరాటం చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్ప ఎక్కడ కూడా అధికారం ఎలా ఉంటుంది దాని తాలూ కష్ట నష్టాలు ఏంటి దాని బా ఏంటి మనకి ఎప్పుడు తెలియదు అసలు నాకు బాధ్యత తీసుకోగానే చాలా కీలకమైన శాఖలు మనం తీసుకున్నాం సివిల్ సప్లైస్ అలాగే సినిమాటోగ్రఫీ టూరిజం దాంతోపాటు పర్యావరణం అటవీ శాఖ అలాగే పొల్యూషన్ శాఖ పంచాయతీరాజ్ రూరల్ వాటర్ సప్లై ఇన్ని కీలకమైన శాఖలు తీసుకున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది చాలా అవగాహన ఉండాలి ప్రత్యేకించి శాఖలు కూడా నేను అందరూ అనుకోవచ్చు ఎందుకు పెట్టుకున్నాను నేను ఈ అన్నీ అంటే ఇది నా మీద చాలా బాధ్యత ఉంది పదే పదే మాట్లాడాను నేను కొంత దాన్ని సంపూర్ణంగా కొంత ఒక విధి విధానాలు ఏర్పరిచిన తర్వాత సరైన సమయంలో బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటాను ఇంకెవరికైనా కూడా అప్పగించేస్తాను కాకపోతే అది చేసే ముందు ఖచ్చితంగా విధి విధానాల మీద చాలా బలమైన ఒక విధి భావం విధి విధానాలు బలవంగా ఏర్పరిచి ఆ బాధ్యతలు అప్పుడు అప్పచెప్తాను అలాగే మన అందరి మీద కూడా ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోదు ఎక్కువ సమయం పట్టదు అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ అది మరి ఎంత బలంగా మనం చేయకపోతే దేశం మొత్తం మన వైపు చూసేలా చేసింది దేశం మొత్తం ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం అది నేను ఒక్కడిని చేశానని కానీ నేను ముందుని నడిపించానేమో కానీ నాతో పాటు నడవడానికి మీరందరూ ఉండి ఇరవై ఒక్క మంది మనకి సభ్యుల్ని రెండు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకొని తీసుకెళ్ళటం ఆశామాషే విషయం కాదు మన ఉదయ్ గారు కానీ బాలసౌరి గారు కానీ మనం అడుగుతున్నారు నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ ఉన్న ఏం మాట్లాడాలి అంటే ఉదయ్ గారి ఒకటి చెప్పాను మీరు ముందు అవగాహన చేసుకోండి ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఈ సెషన్ అంతా అవగాహన చేసుకోండి ఏదైనా కీలకమైన పరిస్థితులు ఉంటే సీనియర్ పార్లమెంటేరియన్ బాలసౌరి గారు ఉన్నారు ఆయన ముందుకు తీసుకెళ్తారు ప్రధానమంత్రి గారితో ఒకటి చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలి అని అడిగితే ఉదయ్ గారికి నేను బాలసౌరి గారికి ఒకటే చెప్పాను నూట నలభై కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకు బరువు పెంచకూడదు ఇది ఒక్కటే చెప్పండి నా మాటకి చెప్పడానికి మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం కాదు అందరూ అడుగుతూ ఉన్నారు ఎందుకెళ్ళి మీరు ప్రధానమంత్రి గారిని కలవరు వెంటనే కలవచ్చు కదంటే నాకు తెలుసు ఆయనకి ఆయన గుండెల్లో స్థానం ఉన్న తర్వాత ఆయన పక్కన నిలబడాలి అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం కలుస్తాం అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉండాలని కోరుకునేవాడిని బరువు పెట్టకూడదు వాళ్ళకే కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయను ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను ఎప్పుడు ఒక మాట చెప్పండి నాకు నేను మీకు అండగా ఉంటాను అని చెప్తాను నాకు అట్లా జన సైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించలే